ప్రకాష్ జైన్ గారికి గత నెల 28వ తారీఖున క్రమశిక్షణ సంఘం, రాష్ట్ర స్థాయి క్రమశిక్షణ సంఘం నోటీసులు జారీ చేసింది. సుమారుగా 10 రోజులు అయింది. 10 రోజులు అయినా కూడా ఆయన సమాధానం పంపలేదు. పంపలేకుంటే ఈరోజు ఉదయమే సుమారు 8:30 9 గంటలప్పుడు ఆయన్ను సస్పెండ్ చేస్తూ ఆయనకు నోటీసులు పంపడం జరిగింది. పంపించిన తర్వాత, సస్పెన్షన్ నోటీసులు అందుకున్న తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టి, నాకు ఇంకా సస్పెన్షన్ కాలేదు, నేనే రాజీనామా చేస్తున్నానని ప్రకటించుకోవడం చాలా అవివేకమైన చర్య అని చెప్పి తెలియజేస్తున్నాను సార్. గత 4 నెలలుగా 60-40 ఎవరైతే నాయకులు ఉన్నారో, నేను చెప్పడం ఎలక్షన్ బిఫోర్, గత 4 నెలల నుంచి 4.5 నెలలుగా 60-40కు సంబంధించి ఇద్దరు నాయకుల చేతిలో ఈయన శిఖండిగా వ్యవహరిస్తూ వస్తున్నాడు. ప్రకాష్ జైన్ గారు వారు చెప్పినట్లే మాట్లాడుతూ వచ్చినారు. అదేవిధంగా వారి మాటలకు అడుగులు మడుగులు ఒత్తుతూ వచ్చినారు. పార్టీ టికెట్ ఆల్రెడీ డిక్లేర్ చేసినారు. పార్టీ టికెట్ డిక్లేర్ చేసి పార్టీ క్యాండిడేట్, కార్యకర్తలు అందరూ ప్రచారం చేస్తున్న సందర్భంగా ఆయన సపరేట్గా ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. పెట్టి ఈయన స్థానికేతరుడు, వలస పక్షి, ఈయనకు మేము సపోర్ట్ చేయము అని చెప్పి, ఒక భారతీయ జనతా పార్టీ సభ్యుడిగా, ఒక నాయకుడిగా ఉండి పార్టీ గౌరవించి డాక్టర్ పార్థసారథి గారి టికెట్ ఇచ్చి ప్రచారం చేస్తుంటే ఈ విధంగా నువ్వు మాట్లాడొచ్చా? నంబర్ 1 తప్పు. నంబర్ 2, పార్థసారథి గారు ఎలక్షన్స్లో ఎన్నికలు నామినేషన్ ఫైల్ చేయడం జరిగింది. నామినేషన్ ఫైల్ చేసిన తర్వాత 2 రోజులకు భారతీయ జనతా పార్టీ నువ్వు నిక్కర్షమైన కార్యకర్త అయింటే మళ్ళీ నామినేషన్ ఇండిపెండెంట్గా మళ్ళీ వేయడానికి ట్రై చేశాడు. మళ్ళీ ఇండిపెండెంట్గా వేసిన తర్వాత బ్రాకెట్లో బీజేపీ పార్టీ అని చెప్పి రాశాడు. రాసి వేయడం జరిగింది. అది నామినేషన్ని తిరస్కరణకు గురైంది. సో ఆయన రెండవ తప్పు. మూడవ తప్పు, ఎన్నికల సమయంలో హోరాహోరీ ప్రచారం జరుగుతున్నప్పుడు ఈయన ప్రకాష్ జైన్ గారు ఒక మాట ఒక ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చినాడు. ఏమి ఇచ్చినాడు? సాయి ప్రసాద్ రెడ్డి గారిని ఇంత తీవ్రంగా విమర్శించడం పార్థసారథి గారికి తప్పు అన్నాడు. ఎలక్షన్ అన్న తర్వాత ఆయన ఏం అవినీతి చరిత్ర ఆదోని ప్రజలందరికీ తెలుసు సాయి ప్రసాద్ రెడ్డిది. అదే పార్థసారథి గారు విమర్శిస్తూ వస్తుంటే ఈయన సపరేట్గా ప్రెస్ మీట్ పెట్టి పార్థసారథి గారు సాయి ప్రసాద్ రెడ్డిని ఇట్లా తిట్టడం తప్పు అంటారు. ఇది ఈ విషయం మీద కూడా అనేక మందిలో ఆనాడే ఆయనకు ఫోన్ చేసి జిల్లా నాయకులు కానీ మిగతా నాయకులు కానీ చెప్పడం జరుగుతూ వస్తున్నది. అయినప్పటికీ ఆయన ధోరణిలో ఎలాంటి మార్పు రాలేదు. ఈ మధ్యకాలంలో పెద్ద తుంబళంలో ఒక కార్యక్రమం జరుగుతుంది. కార్యక్రమం జరిగేటప్పుడు కూడా తాను ఇంకో నాయకుడే ఈ ఎన్నికల్లో పార్థసారథిని గెలిపించినారు, పార్థసారథి ఒంటెద్దు పోకడలతో పోతున్నాడు అని విమర్శ చేయడం కూడా పార్టీ తీవ్రంగా దాన్ని తీసుకుని పనిచేస్తుంది. అదేవిధంగా మొన్న ఒక మాట పార్టీ అంతర్గత సమావేశం, అది అంతర్గత సమావేశంలో సభ్యత్వం గురించి డాక్టర్ పార్థసారథి గారు మాట్లాడుతున్నారు. డాక్టర్ పార్థసారథి గారు మాట్లాడుకున్న సందర్భోచితం ఏముంది అక్కడ? సందర్భం ఏముందంటే ఆడవాళ్ళు బాగా గాజులేసుకున్న ఆడవాళ్లే చురుగ్గా సభ్యత్వం చేస్తున్నారు. మీరు మగవాళ్ళు, మీరు చురుగ్గా చేయకపోతే ఎట్లా, మీరు చాలా వెనకబడి ఉన్నారు అని కార్యకర్తల్లో ఉత్సాహం నింపాలని చెప్పి ఆ పాయింట్ తీసుకొచ్చారు. మనం ఆడవాళ్ళ కంటే మగవాళ్ళు తీసిపోయినామా? మీరు చక్కగా చేయాలా, ప్రతి ఒక్కరూ 500 తగ్గకుండా చేయాలా, 5,000 మెంబర్షిప్ చేసిన వాడికి ఒక హోదా ఇస్తాము, 1000 సభ్యత్వం చేసిన వాళ్ళకి ఒక హోదా ఇస్తామని చెప్పి కార్యకర్తలను ఉత్సాహపరచడానికి డాక్టర్ పార్థసారథి ఎమ్మెల్యే గారు మాట్లాడారు తప్ప దీన్ని ఆయన వక్రీకరించి మాట్లాడడం అది సబబు కాదు. అదేవిధంగా ఇంకో విషయంలో ఏమంటే గిన ఆయన ఇంకో విషయము, ప్రకాష్ జైన్ గారు ఇన్ని తప్పులు చేస్తున్నప్పటికీ మేము సీనియర్స్గా ముగ్గురు నలుగురు పార్థసారథి గారికి చెప్తున్నాము, జిల్లా అధ్యక్షుల వారు చెప్తున్నాము, ఉండని ఇంకా వెయిట్ చేద్దాం, ఇంకా వెయిట్ చేద్దాం, వెయిట్ చేద్దాం, ఉండని మనతని కదా, సీనియర్ కదా అని గౌరవిద్దాం అని ఎమ్మెల్యే గారు కూడా చెప్పుకుంటూ వచ్చారు. చెప్తే ఆయన ఆగడాలు ఇంకా అదేదో మనము దేంట్లో మహాభారతంలో చూసినాం, 100 తప్పులు చేసేంత వరకు శిశుపాలుడు 100 తప్పులు చేసిన తర్వాత శ్రీకృష్ణుడు ఎట్లా చేస్తారో మన పార్టీ కూడా, భారతీయ జనతా పార్టీ కూడా పెద్ద ఆయనని గౌరవిస్తూ.